సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా రఘునందన్ రావు బీ జే పి పార్టీ తరఫు నుండి గెలవడం జరిగింది. సదాశివపేటలో కార్యకర్తలు సంతోషంగా సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా బీ జే పి నాయకులు అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలిపారు. ఇందులో భాగంగా తోట చంద్రశేఖర్ కార్యవర్గ సభ్యులతో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. శ్రీకాంత్ రాజ్, నరసింహ గౌడ్, కనిగిరి కృష్ణ గౌడ్, సారా కృష్ణ, సంగమేశ్వర్ రెడ్డి, శ్రీనివాస్, రవి, బీ జే పి నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది. R T I nine news సదాశివపేట రిపోర్టర్ జి శంకర్ గౌడ్.
పార్లమెంటు నియోజకవర్గం సంబంధించినటువంటి ఏదైతే ఓటర్ మహాశయులకు భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క మరి ఆశయాలకు అనుకూలంగా మన యొక్క మెదక్ పార్లమెంట్ నుంచి మన రఘునందన్ గెలుపు గురించి ఏదైతే కష్టపడే కార్యకర్తలు, నాయకులు, మరి విధంగా మెదక్ పార్లమెంట్ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ మరి నరేంద్ర మోడీ గారికి మరి మెదక్ పార్లమెంట్ నుంచి బహుమతిగా వారికి విజయం సమకూర్చి ఏదైతే మన యొక్క ఓటర్ మహాశయులు అవుతున్నారో వారందరికీ కూడా మరి భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రఘునందన్ గెలుపు ఈరోజు భారతదేశంలో ఒక మలుపు, మన యొక్క గతంలో టైగర్ నరేంద్ర గారి యొక్క సీటు మళ్ళీ ఒక అవకాశం తీసుకొని అయితే రఘునందన్ గెలుపు మరి భారతదేశానికి అయితే నరేంద్ర మోడీ గారికి కానుకగా పంపించిన మెదక్ పార్లమెంటు మరి కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.